స్వయం సేవక్ సంఘ్ మాజీ అధ్యక్షుడు, భారతీయ జనసంఘ్ ఏకాత్మత మానవతావాదం సిద్ధాంతకర్త పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయుడని భారతీయ జనతా పార్టీ 46, 47, 48 డివిజన్ల మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ అన్నారు. బుధవారం 48వ డివిజన్ చిట్టినగర్ వద్ద దీన్ దయాళ్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలిత దీన్ దయాళ్ చిత్రపటానికి పూలమాల వేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొందరు మరణించే వరకు జీవిస్తారు, కొందరు మరణించిన తర్వాత కూడా జీవిస్తారు. రెండో కోవకు చెందిన వారు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ అని అతి సామాన్య కుటుంబంలో 1916 సెప్టెంబర్ 25న జన్మించి అసామాన్య వ్యక్తిగా ఎదిగారని అన్నారు. అటువంటి మహోన్నత వ్యక్తి జయంతి వేడుకలు ఇక్కడ జరుపుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నగర కార్యదర్శి పేరం బాలసత్యనారాయణ, వెలుగొందుల వీరభద్రం, బాయిన శంకర్, చిట్టినగర్ మండల జనరల్ సెక్రటరీ చొక్కర దుర్గారావు, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షులు కొంచెం కనకారావు, మండల వైస్ ప్రెసిడెంట్ శివరాత్రి శ్రీను, ఇలిపిల్లి హనుమంతరావు, చిన్నారావు, కిరణ్ కుమార్, వైకుంఠం, బావిశెట్టి పూర్ణ, వెంకటేశ్వరరావు, స్వచ్ఛ భారత్ కన్వీనర్ చొక్కర పాపారావు తదితర భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చిట్టినగర్ సెంటర్లో పండిత్ దీన్ దయాళ్జీ జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఆయన ఒకటే ఆశయం, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలను ప్రతి ఒక్క పథకం కూడా పేదలకి చిట్ట చివరున్న ప్రజలకు దక్కాలని ఆయన ఆశయం. అంతేకాకుండా ఆయన ఎన్నో కష్టాలు పడి ఈ పార్టీని స్థాపించి మరి 2 సీట్లతో కలిపి ఇవాళ కేంద్రంలో అధికారంలోకి వచ్చాం. ఇవాళ మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా అవడం మాకు చాలా సంతోషదాయకం. ఆయన ఆశయాలను ఆయన వారసులుగా నరేంద్ర మోడీ గారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు, మంచి కార్యక్రమాలు. మరి ఆయన చాలా ఎంతో ఉన్నస్థితిలో చాలా లేని బాధాకరంగా ఆయన లేని లోటు దేశానికి చాలా తీవ్ర నష్టం.
భారత్ మాతాకి. ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా శుభసూచకంగా మేము పరిగణిస్తున్నాము. చిట్టినగర్లో ఈ కార్యక్రమం జరుపుకోవడం అవుతుంది. అయితే భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపకులు అయినటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఆ రోజు ఆయన కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు చిట్ట చివరి వ్యక్తులు కూడా చేరాలనే ఉద్దేశంతో పార్టీని స్థాపించడం జరిగింది. అయితే ఆయన తర్వాత పార్టీలో అటల్ బిహారీ వాజ్పేయి గారు 2 సార్లు ప్రధానమంత్రి చేశారు. ఇప్పుడు వారి వారసులుగా మూడోసారి ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు చిట్ట చివరి వ్యక్తులకు కూడా చేరేటువంటి విధంగా ప్రస్తుతం కార్యక్రమాలు రూపుదిద్దుకోవడం జరుగుతుంది.
నమస్కారం అండి. భారతీయ జనతా పార్టీ 48వ డివిజన్ కమిటీ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు పండిత్ దీన్ దయాళ్ గారి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, అభిమానులు, వివిధ అందరూ కూడా పాల్గొన్నారు. పండిత్ దీన్ దయాళ్ జీ గారు ఆ రోజు ఏదైతే అనుకున్నారో ఆ రోజు ఆ ఆశయాలన్నీ కూడా మన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అదేవిధంగా అందరూ కూడా అదే విధంగా దిశగా పనిచేస్తున్నారు. ఇవాళ భారత్ మాతాకి జై.
అండి, 48 డివిజను దీనదయాళ్ ఉపాధ్యాయులకి శుభాకాంక్షలు చెప్తున్నాను, జయంతి శుభాకాంక్షలు.
Like, subscribe and press the bell icon for new updates.